ये गोल कर, तुम बात करते रहो, कोई भी बात करे जब उनको भी
ఒక్కరినే మాట్లాడతా, ఒక్కరినే మాట్లాడతా.
మాట్లాడుతున్నప్పుడు అందరినీ కవర్ చేద్దాం.
తెలంగాణ రా యావత్ రాష్ట్రం మొత్తం మున్సిపల్ కార్పొరేషన్ల ఎన్నికల్లో భాగంగా వికారాబాద్ జిల్లా నందుగల నాలుగు మున్సిపాలిటీలకు వికారాబాద్, తాండూర్, కొడంగల్, పరిగి నాలుగుకి నాలుగు మున్సిపల్ ఎన్నికల్లో ప్రశాంతంగా మున్సిపల్ ఎన్నికలు ముగియడం జరిగింది. ముందుగా వికారాబాద్ జిల్లా ప్రజలకు మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, కుటుంబ సభ్యులకు ఈ పదిహేను రోజులు కష్టపడి మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల కోసం రెయిన్ బగలు రాత్రి పగలు అనకుండా కష్టపడి వారి వారికి ప్రోత్సహించి గెలవడానికి కృషి చేసిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు వికారాబాద్ జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో ఉన్న నాలుగు మున్సిపాలిటీలు కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయబోతున్నాం. నాలుగుకి నాలుగు గెలిచి మరి పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి, మరి ముఖ్యమంత్రి గౌరవ శ్రీ రేవంత్ రెడ్డి గారికి బహుమతిగా ఇచ్చి జిల్లా వికారాబాద్ జిల్లాను ఒక ఆదర్శ జిల్లాగా తీర్చడానికి మా యొక్క పూజ్య పెద్దలు వికారాబాద్ జిల్లాలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్నారు కొడంగల్ నియోజకవర్గం నుంచి, మరి వికారాబాద్ హెడ్ క్వార్టర్ నుంచి గౌరవ స్పీకర్ గారు ప్రసాద్ కుమార్ గారు ఉన్నారు. మరి పరిగి నుంచి సీనియర్ శాసనసభ్యులు రామ్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. తాండూరు నుంచి శాసనసభ్యులు మనోహర్ రెడ్డి గారు ఉన్నారు. వారి యొక్క నాయకత్వంలో ఈ నాలుగు మున్సిపాలిటీని తప్పకుండా ఆదర్శ మున్సిపాలిటీగా, ఆదర్శ జిల్లాగా తీర్చిదిద్దడానికి శాయశక్తులా వారు ప్రయత్నం చేస్తారు. మరి వారితో పాటు వారి యొక్క కుటుంబ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ వాళ్ళు అందరు కలిసికట్టుగా ఉండి తీసుకొని ఈ కార్యక్రమంలో భాగస్వాములై మరి ముందు ఉండి ఈ కార్యక్రమాన్ని నడిపించినందుకు వాళ్ళకి అందరికీ కూడా ఎమ్మెల్యేలకు, మరి స్పీకర్ గారికి, మరి పెద్దలు ముఖ్యమంత్రి గారి యొక్క అన్న అయిన తిరుపతి రెడ్డి అన్న గారికి ప్రత్యేకంగా వారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, కొంతమంది ఓర్వజాలక ఎటులేక దౌర్జన్యం దౌర్జన్యం అని సంబోధిస్తూ మరి పత్రికలలో నలుగురు సోదరులు, పత్రికా సోదరులు వస్తే వారి ముంగల ఫస్ట్ నోట్లకి వెళ్ళేది బూతు దౌర్జన్యం తప్ప వేరే మాటనే లేదు. మరి కాంగ్రెస్ పార్టీ ఒకవేళ దౌర్జన్యానికి దిగితే ఒక్కరిది కూడా అడ్రస్ ఉండదు. ఏనాడు కూడా కాంగ్రెస్ పార్టీ దౌర్జన్యం చేయడానికి ముందుకు రాదు. శాంతియుతంగా ప్రతి ఒక్కరితోటి కలిసిమెలిసి మంచితనంతో పోతా ఉన్నాం. అయినా కొంత వ్యక్ కొంతమంది వ్యక్తులు అనవసరమైన మాటలు, ఇప్పుడు ప్రతిదానికి ఆవేశంతో కాంగ్రెస్ పార్టీ దౌర్జన్యం చేస్తుంది, కాంగ్రెస్ పార్టీ గుండాగిరి చేస్తుంది, కాంగ్రెస్ పార్టీ అది చేస్తుంది, కాంగ్రెస్ పార్టీ ఇది చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ దీనికి ఒక చరిత్ర ఉంది. మీ పార్టీ అటువంటి పార్టీ కాదు ఇది. దీనికి ఎంతో గౌరవం ఉంది, చరిత్ర ఉంది. వందేళ్లు దాటిన పార్టీ ఇది. మీరు నిన్న మొన్న వచ్చి మరి ఉద్యమంలో మోసాలు చేసి మందికి ఆనాడు టీఆర్ఎస్ ఉద్యమం చేసి పార్టీ వచ్చినాక ఏ రోజు కూడా మీరు ఎవరికి కూడా న్యాయం చేయలేదు. ఆ రోజు తెలంగాణ రాష్ట్రాన్ని శ్రీమతి సోనియా గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారి యొక్క ఆధ్వర్యంలో మరి ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్న బీజేపీ కూడా, బీజేపీలో ఉన్న సుష్మా స్వరాజ్ కూడా మద్దతు ఇచ్చి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సోనియమ్మ గారు త్యాగించి పక్క ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ తుడుచుకుపోతుంది అన్నగాని ఆమె తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది. అయితే ఆ రోజు చంద్రశేఖరరావు గారు సోనియా గాంధీకి దగ్గరికి వెళ్ళి ఢిల్లీకి పోయి మొత్తం ఇంటి అందరిని తీసుకొని పోయి బిడ్డను, అల్లుణ్ణి, కొడుకును అందరిని తీసుకొని పోయి మరి కాళ్ళు మొక్కి, అమ్మ నేను కాంగ్రెస్ పార్టీలో నా పార్టీని విలీనం చేస్తా అని చెప్పి మాట్లాడుకొని అక్కడి నుంచి ఎయిర్పోర్ట్కి వచ్చి బేగంపేట నుంచి మరి మాట మార్చుకొని నేను నా పార్టీ నేను కుంపటి తెలుసుకుని అని చెప్పి మోసం చేసిన పార్టీ టీఆర్ఎస్ పార్టీ ఫస్ట్. అది గుర్తులేక ఫస్ట్ మోసం ఇదే, కాంగ్రెస్ పార్టీకి మోసం చేసింది టీఆర్ఎస్ పార్టీ. దాని తర్వాత ఇక మోసాలు లెక్కలేనివి. గత పదేళ్ళు ఈ రాష్ట్రం మనకు డివైడ్ చేసి ఇచ్చినప్పుడు ధనిక రాష్ట్రం, ఆర్థికంగా అన్నదమ్ములు అదాలై అదాలైపోతే తల్లిదండ్రులు పంచుకునేటప్పుడు ఆస్తి ఎంత, బాకులు ఎంత అవన్నీ పంచుతాం. కానీ మన రాష్ట్రానికి బాకీ కాకుండా మనకు మిగులు బడ్జెట్ మిగులు బడ్జెట్ ఇచ్చారు. అటువంటి మిగులు బడ్జెట్ ఇచ్చిన అరవై ఐదు వేల కోట్ల రూపాయల మిగులు బడ్జెట్ ఇచ్చిన తెలంగాణను ఈరోజు పది సంవత్సరాలు పరిపాలించి టీఆర్ఎస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు ఎనిమిది లక్షల కోట్ల అప్పు ఇచ్చి మరి వారికి ప్రజలు బుద్ధి చెప్పినాక కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ గారు రెడ్డి యొక్క నాయకత్వంలో ఈరోజు ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం పీస్ఫుల్గా మనం నడుపుకుంటున్నాం. అయితే ప్రతి మాటకు ముందు ఈరోజు ఎన్నికల్లో, మొన్న మున్సిపల్ ఎన్నికల్లో బాకీ కార్డు, ఏం బాకీ కార్డయ్యా? హరీష్ రావు, కేటీఆర్, మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. బాకీ కార్డని మీరు ఇంటికి కార్డు ఇచ్చిండ్రు, సరే బాకీ కార్డు మేము ఇయ్యలేం, మేము ఇంకా అధికారంలో ఉన్నాం, రెండే సంవత్సరాలు అయింది, ఇంకా మాకు ఇంకా మూడు సంవత్సరాల సమయం ఉంది, ఆ బాకీ కార్డులన్నీ మేము తీర్పుతాం. కానీ పదేళ్ళ నుండి మీరిచ్చిన మాట ఎక్కడుంది? మరి ఆ బాకీ కార్డు ఎవడు ఇయ్యాలి, ఎవరు అడగాలి దాని గురించి? మళ్ళీ అది తెలియదా? ఈ బాకీ కార్డు అని ప్రింట్ చేసి పేపర్లు ఇస్తారు మీరు, ఆ బాకీ కార్డు ఎట్లా ఉంది? దాన్ని కూడా ఒకసారి నెమరు వేసుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వంలో రాకన్నా ముందు ఏమైతే మాట ఇచ్చినామో దానికి లెక్క కడదాం. అదేవిధంగా బీఆర్ఎస్ టీఆర్ఎస్ పది సంవత్సరాలు రెండు సార్లు ఎన్నికల్లో హామీ ఇచ్చిన బాకీ కార్డును కూడా లెక్క కడదాం. ఎవరు ఎవరిని మోసం చేశారు అనేది బేరీజు వేసుకున్నాక మాట్లాడనికే మీరు సిద్ధంగా ఉంటే ముగలికి రండి, మాట్లాడదాం. కానీ ప్రతిదానికి బాకీ కార్డు బాకీ కార్డు బాకీ కార్డు, మరి ఏ స్కీములు ఏమైతున్నాయో ఒక్క స్కీములు కూడా కాంగ్రెస్ వాళ్ళు చేయలేరు అని చెప్పి చెప్పుకుంటా తిరుగుతున్నారు. ఇది పద్ధతి కాదు, మాట మార్చుకోండి. ఇప్పుడన్నా తెలివి రాని గత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సర్పంచులు డెబ్బై శాతం మేము సర్పంచ్లను గెలుచుకున్నాం. ఈరోజు మున్సిపాలిటీ ఎన్నికల్లో రేపు పదమూడవ తారీఖు కూడా రాష్ట్రం మొత్తం అదే రిజల్ట్ రాబోతుంది. మరి తాండూరులో ముఖ్యంగా తాండూరులో ముప్పై ఆరుకు మేము ముప్పై సీట్లు గెలవబోతున్నాం తప్పకుండా. తాండూరు తాండూరే కాకుండా మరి వికారాబాద్, పరిగి, కొడంగల్ నలుగురులో కూడా మెజార్టీ స్థానాలు గెలుచుకొని నాలుగు మున్సిపల్ చైర్మన్లను గెలుచుకుంటాం. ఇంకొకసారి చెప్తున్నాం, బీఆర్ఎస్ వాళ్ళకు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి, మంచితనంతో మాట్లాడండి. కానీ ఏ మాట తీసినా కాంగ్రెస్ వాళ్ళు దౌర్జన్యాలు చేస్తున్నారు అని చెప్పి మాట్లాడడం సమంజసం కాదు. మీకు ఇంకోసారి కూడా అవకాశం, ఎందుకంటే ప్రజలు ఇదే పద్ధతిలో పోతే మీకు ప్రజలు తరిమి కొట్టే రోజులు దగ్గరకు వచ్చినాయి. గ్రామ పంచాయతీ అయిపోయింది, మున్సిపాలిటీ అయిపోయింది, రేపు జిల్లా పరిషత్ వచ్చిన మండలాలు వచ్చినా అందులో కూడా ఇదే రిజల్ట్ ఉంటుంది. కాబట్టి నోరును అదుపు పెట్టుకొని మీరు మాట్లాడితే బాగుంటుందని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్. బీజేపీ బీఆర్ఎస్ ఇద్దరు కలుసుకొని ఆ రోజు నుంచి కూడా లోపాయికారి నడుస్తుంది. మాకు ఎప్పుడో మా పెద్దలు మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు వచ్చినప్పుడే చెప్పిండు, బీజేపీ యొక్క బీఫారాలు బీఆర్ఎస్ ఆఫీస్ పోయి తీసుకోవాలని చెప్పి వాళ్ళ అభ్యర్థులు స్టేట్మెంట్ ఇచ్చారని. మరి దాని తర్వాత సేమ్ టు సేమ్ దాని తర్వాత సీఎం కూడా చెప్పిండు పరిగి మీటింగ్లో, అసదుద్దీన్ ఓవైసీ కూడా వచ్చి అదే మాట చెప్పిండు. ఈరోజు నేను కూడా వాస్తవం అదే చెప్తున్నా. చెప్తున్నా అంటే జరిగింది అనుకున్నట్టే వాళ్ళు ముగ్గురు చెప్పిన పెద్దలు చెప్పినట్లే తాండూరులో చరిత్ర మలిచినట్టు జరిగింది. రాత్రి రెండో వాడు అభ్యర్థి బీఆర్ఎస్ అభ్యర్థి వీడియో వైరల్ చేసిండు, ఏడుచుకుంటా ఆయన పాపం, నేను కార్యకర్తను బీఆర్ఎస్లో ఇన్ని రోజులు నాకు అంత తిప్పలు పెట్టి నన్ను సర్వనాశనం చేసేసారు, బీజేపీకి మద్దతు చేయమని చెప్పి నన్ను ఫోర్స్ చేస్తున్నారు, ఒత్తిడి చేస్తున్నారు అని చెప్పి ఏడుచుకుంటూ ఓ వీడియో వైరల్ అయింది. అయితే వాళ్ళ బుద్ధి, వాళ్ళు చేసే పని చేతగాక బీజేపీని తిట్టుకుంటారు రోడ్డు మీదకి వచ్చి, మరి లోపల చీకటి ఒప్పందాలు చేసుకొని ఈ పరిస్థితి ఉండి మరి కాంగ్రెస్ని ఓడగొట్టాలని చూసారు. కానీ కాంగ్రెస్ను ఏం ఓడగొట్టరు వీళ్ళు, కాంగ్రెస్ను ఏం చేయలేరు తాండూరులో. తాండూరు కాంగ్రెస్, కాంగ్రెస్ తాండూరు, తాండూరుకు కంచుకోట ఆనాటి నుంచి ఆ రోజు ఫస్ట్ మొట్టమొదటగా ఈడ చెన్నారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ బునాదేశం, దాని తర్వాత మాణిక్రావు గారు వాళ్ళ కుటుంబం మొత్తం ఇక్కడ పరిపాలించింది. తప్పకుండా మనోహర్ రెడ్డి గారి నాయకత్వంలో తాండూరులో పర్మనెంట్ ఇంకా ముప్పై సంవత్సరాల వరకు ఇంకా మూడు నాలుగు టర్ములు ఎవ్వడు కూడా ఎవ్వరు కాంగ్రెస్ను పీకెటోడే రానిగా. కాబట్టి ఎప్పుడు కూడా మీ చీకటి ఒప్పందాన్ని ఏందో నీ బట్టబయలు మీరు మీరే చేసుకున్నారు. దాని గురించి మరి బయటికి వచ్చినాక మేము కాదు, మేము అట్లా బీజేపీ కాంగ్రెస్ మాం, లేకుంటే ఎంఐఎం కాంగ్రెస్ అంటారు, లేకుంటే అనవసరమైన మాటలు మాట్లాడకుండా మీ అభ్యర్థి ఎవరైతే రెండో వాడి నుంచి నిలబడ్డాడో ఆ అభ్యర్థిని మీరు మోసం చేసారు, ఆయన నేర్చుకుంటా నిన్న వీడియో వైరల్ అయింది, ఆ వీడియోనే నిదర్శనం మీకు అని చెప్పి మీకు సవాల్ చేస్తున్నాం. ఇటువంటి బూటకాల మాటలు మాట్లాడడం బంద్ చేసుకోండి బీఆర్ఎస్ వాళ్ళు అని చెప్పి. బీజేపీ ఓటైనా ఓట్ వాళ్ళు ఏంటంటే మాట్లాడుకున్న అండర్స్టాండింగ్, ఈ వాళ్ళ నీవు ఆ వాళ్ళ నేను శాతగానప్పుడు కాంగ్రెస్ మీద ఫైట్ చేయనీకే శాతగానప్పుడు ఒక్కొక్క వాళ్ళు పంచుకున్నారు వాళ్ళు బీజేపీని. అయితే టికెట్లు ఇచ్చేటప్పుడు కూడా నీవు నేను అనేది అండర్స్టాండింగ్లో టికెట్ ఇచ్చుకున్నారు. దాని తర్వాత ఎక్కడైతే అనుకున్నారో అండర్స్టాండింగ్ అదేవిధంగా ఆ రెండో వాడు అభ్యర్థిని ఖతం పట్టించారు నిలబెట్టి. ఆయన పాపం ఎస్సీ రిజర్వేషన్ అది డబ్బులు ఖర్చు పెట్టించి అంతా చేసుకొని లాస్ట్ రోజు లాస్ట్ రోజు ఆయనకు ఏ విడ్రా చేసుకొని అని చెప్పి ఆయనకు భయపెట్టించి బీజేపీకి సపోర్ట్ చేయమని చెప్పి చెప్పి వైరల్ చేశారు.